డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగు వరకు విశాఖ నగరంలో మొదటిసారి జరిగిన సీఐటీయూ అఖిల భారత మహాసభలు జయప్రదం కావడానికి సహకరించిన వారికి సీఐటీయూ కాకినాడ నగర నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా సీఐటీయూ కాకినాడ నగర కన్వీనర్ మల్కా వెంకటరమణ, కో కన్వీనర్స్ పలివెల వీరబాబు, మేడిశెట్టి వెంకటరమణ మాట్లాడుతూ విశాఖలో జరిగే అఖిల భారత మహాసభలు జయప్రదం కావడానికి కాకినాడలో ఉండే కార్మికులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, వ్యాపార సంస్థలు, ప్రజలందరూ వారికి తోచిన సహాయాన్ని అందించారని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. నేడు కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలపై సీఐటీయూ అఖిల భారత మహాసభలో చర్చించి కార్యాచరణ రూపొందించారని అన్నారు. కార్మికులను బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్స్ ను కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకునేంత వరకు పోరాటం సాగిస్తామని స్పష్టం చేశారు. లేబర్ కోడ్స్ కి వ్యతిరేకంగా ఫిబ్రవరి పన్నెండవ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
అఖిల భారత మహాసభలు విశాఖపట్నంలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగో తేదీ వరకు జరిగినవి. ఈ మహాసభలు విజయవంతం కావడానికి కార్మిక వర్గం, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, వ్యాపారస్తులు, అలాగే కొన్ని సంస్థల వాళ్ళు కూడా మాకు ఆర్థికంగా సహకారాన్ని అందించారు. ఈ సహకారం అందించినటువంటి వారందరికీ సీఐటీయూ కాకినాడ నగర కమిటీ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సీఐటీయూ కార్మిక సంఘం కార్మిక వర్గ సమస్యల మీద నిరంతరం పోరాటం చేయడానికి ఈ యొక్క సహకారాన్ని ఉపయోగపడుతుందని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో కార్మిక వర్గ సమస్యల కోసం సీఐటీయూ నిరంతర పోరాటం సాగిస్తుందని, కార్మిక వర్గానికి వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లని వెనక్కి తీసుకునేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని, ఫిబ్రవరి పన్నెండవ తేదీన దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఈ యొక్క సమ్మె చేసి నాలుగు లేబర్ కోడ్లని తిప్పుకొట్టేంత వరకు కూడా ఈ యొక్క సమ్మెని ముందుకు తీసుకెళ్లాలని కార్మిక వర్గానికి ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నాం. సహకరించిన వాటి వాళ్ళకి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.